Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో కొన్ని యూస్ఫుల్ టిప్స్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, టిప్స్ అన్నీ మంచిగా యూజ్ అవుతాయి.
సో వీడియోలోకి వెళ్ళిపోయే
పోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో ఇక అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఇంట్లోకి మనము కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ కొన్నప్పుడు అవి ఊరికే వేస్ట్గా పడేయకుండా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ బాటిల్ మూతి దగ్గర వరకు కట్ చేసుకోవాలి. టూ బాటిల్స్ని కట్ చేసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా స్టిక్ చేసేసుకోవాలి. ప్లాస్టర్తో కానీ లేకపోతే గ్లూతో కానీ ఇలాగా స్టిక్ చేసేసుకోవాలి. ఇలాగ నీట్గా ప్లాస్టర్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చాలా మంచి ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న రబ్బర్ బ్యాండ్స్ కానీ లేకపోతే సేఫ్టీ పిన్స్ కానీ పెట్టేసుకోవచ్చు. మీకు యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పెన్లో ఇంక్ అయిపోయిన తర్వాత పెన్ క్యాప్స్ని పడేస్తూ ఉంటాం కదా, సో అలా పడేయకుండా ఇలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ పెన్ క్యాప్స్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా డబుల్ టేప్ తోటి స్టిక్ చేసుకోవాలి. తర్వాత మనం ఇంట్లో యూజ్ చేసేటువంటి స్ట్రైనర్స్ కానీ అట్ల కాడలు కానీ లేకపోతే విస్కర్స్ కానీ ఇలాగా కొంచెం దారం కట్టేసి హ్యాంగర్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. వీటన్నింటిని ఎక్కడంటే అక్కడ పెట్టేయడం వల్ల స్పేస్ అనేది ఎక్కువ ఆక్యుపై అవుతుంది. అండ్ అలాగే ఎక్కడ ఏది పెట్టామా అనేది వెతుక్కుంటూ ఉంటూ ఉంటాం కదా, సో ఎప్పుడైనా యూజ్ అనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇంట్లోకి ఏమైనా కొన్నప్పుడు ఇలాంటి బాక్సెస్ వస్తూ ఉంటాయి కదా, సో వాటిని కూడా ఊరికే వేస్ట్గా పడేయకుండా ఇలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ వచ్చేసి బాటిల్కి అడుగు భాగాన ఇలాగా హోల్స్ లాగా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ క్యాప్స్ని డబుల్ టేప్ తోటి స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము వాష్రూమ్లో డస్ట్బిన్ లాగా యూజ్ చేసుకోవచ్చు. కొంతమంది వాష్రూమ్లో షాంపూ ప్యాకెట్స్ని ఎక్కడంటే అక్కడ వేస్తూ ఉంటారు కదా, సో అలా కాకుండా ఇలాగ డస్ట్బిన్ పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. యూజ్ అనిపిస్తే కంపల్సరీగా ట్రై చేయండి. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కర్రీస్ కానీ లేకపోతే ఏవైనా సర్వ్ చేసేదానికి మనము ఇలాగ బౌల్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటూ ఉంటాం కదా, సో అప్పుడు స్పూన్ అనేది మాటి మాటికి అందులో పడిపోవడం అలా జరుగుతూ ఉంటుంది కదా. సో స్పూన్కి ఒక రబ్బర్ బ్యాండ్ వేసామనుకోండి, అది చాలా స్టిఫ్గా ఉంటుందన్నమాట. సో ఎంత చిన్న స్పూన్ అయినా అందులో పడిపోకుండా ఉంటుందన్నమాట. యూజ్ అనిపిస్తే కంపల్సరీగా ట్రై చేయండి. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏమైనా స్ట్రైన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనం స్ట్రైనర్ని పట్టుకొని స్ట్రైన్ చేసుకుంటూ ఉండాలి కదా. సో అలా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫోర్క్కి స్ట్రైనర్ని పెట్టేసామనుకోండి, మనం స్ట్రైనర్ని చేత్తో పట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం వాటర్ని కానీ లేకపోతే మిల్క్ని కానీ ఒక గ్లాస్లో నుంచి ఇంకో గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే కొంచెమైనా మిల్క్ అనేది కింద పడిపోతూ ఉంటుంది కదా.
సో అలా మిల్క్ అనేది
కింద పడిపోకుండా ఉండాలి అంటే ఇలాగా స్పూన్ తోటి మిల్క్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మీకు కూడా టిప్ యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి పొటాటోస్ని ఈజీగా పీల్ తీసేసుకోవాలి అనుకుంటే ఇలాగా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫోర్క్కి పొటాటోని గుచ్చేసి ఈజీగా పీల్ తీసేసుకోవచ్చు అనమాట. సో టిప్ యూజ్ అనిపిస్తే కంపల్సరీగా ట్రై చేయండి.
చిన్న
చిన్నపిల్లలు ఉన్న ఇళ్లల్లో మనము మిర్రర్ని ఎంత క్లీన్ చేసినా కూడా మరకలు పడుతూ ఉంటాయి కదా, కొంచెం పొటాటో స్లైస్ని తీసుకొని క్లీన్ చేసుకున్నట్లయితే మిర్రర్స్ అనేవి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి.
కొంచెం
సో నెక్స్ట్ టిప్ వచ్చేసి మన లేడీస్ శారీ ఒక చోట బ్లౌజ్ ఒక చోట పెట్టడం వల్ల శారీ కనిపించినప్పుడు బ్లౌజ్ కనిపించదు, బ్లౌజ్ కనిపించినప్పుడు శారీ కనిపించకుండా ఉంటుంది కదా. సో అలా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా శారీ బ్లౌజ్ ఒకే చోట ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, శారీ కోసం బ్లౌజ్ కోసం వెతకాల్సిన అవసరం ఉండదు. అండ్ అలాగే నీట్గా కూడా ఉంటుంది. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి పెన్ క్యాప్ని కీ చైన్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
పెన్ క్యాప్ని ఇలాగా ఈ వీడియో చూపిస్తున్నట్లుగా లోపలికి పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము చిన్న చిన్న పర్సెస్కి కానీ లేకపోతే హ్యాండ్ బ్యాగ్స్కి కానీ మంచిగా కీ చైన్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
కోవాలి. మీకు కూడా ఈ చిన్న టిప్ ఎప్పుడైనా యూజ్ అనిపిస్తే ట్రై చేసి చూడండి. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడైతే సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, మనం లిప్స్టిక్ పెట్టుకున్న కొంచెం సేపటికే ఆ లిప్స్టిక్ అనేది చెదిరిపోతూ ఉంటుంది కదా. సో అలా కాకుండా లిప్స్టిక్ ఎంతసేపటి వరకైనా లాంగ్ లాస్టింగ్గా ఉండాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. లిప్స్కి లిప్స్టిక్ పెట్టేసుకున్న తర్వాత లిప్స్ మీద కొంచెం పౌడర్ని ఇలాగా అప్లై చేసేసుకోవాలి. ఇలాగా పౌడర్ని అప్లై చేసుకోవడం వల్ల లిప్స్టిక్ అనేది చాలాసేపటి వరకు లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది. మీకు కూడా టిప్ ఎప్పుడైనా యూజ్ అనిపిస్తే ట్రై చేసి చూడండి. చాలామంది లేడీస్కి మేకప్ వేసుకోవడం అంటే చాలా ఇష్టం కదా. మన ఫేస్ మీద మేకప్ అనేది నీట్గా రావాలి అంటే మెయిన్ థింగ్ వచ్చేసి ఫౌండేషన్ అనేది నీట్గా అప్లై చేసుకోవాలి కదా. మనం యూజ్ చేసే ఫౌండేషన్లో కొంచెం ఐస్ క్యూబ్ని రబ్ చేసి తర్వాత మనము ఫౌండేషన్ని అప్లై చేసుకున్నట్లయితే వాటర్ ప్రూఫ్గా ఉంటుందన్నమాట. కావాలంటే ట్రై చేసి చూడండి. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో ఏవైనా ఫెస్టివల్స్ అప్పుడు కానీ పూజలప్పుడు కానీ దేవునికి నైవేద్యాన్ని ఇలాగా బౌల్స్లో పెడుతూ ఉంటాం కదా.
సో
అందరి ఇళ్ళల్లో ఎక్కువ ఎక్కువ బౌల్స్ ఉండవు కదా. సో అలాంటప్పుడు ఇలాగా పేపర్ బౌల్స్ని రెడీ చేసుకొని దేవునికి నైవేద్యాన్ని ఈ పేపర్ బౌల్స్లో పెట్టేసుకోవచ్చు. మీకు టిప్ యూజ్ అనిపిస్తే కంపల్సరీగా ట్రై చేయండి. So finally this is the video. I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి కంపల్సరీగా షేర్ చేయండి. సో ఫైనల్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.